Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు కోట ఇందిరాదేవి. ఈ వారం గురు పూర్ణిమ సందర్భంగా రామదాసుల వారి కీర్తన ఒకటి హుస్సేని రాగంలో మీకు పాడి వినిపిస్తాను. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామ్యహం. భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామ్యహం. సద్గురుం తం నమామ్యహం. ఇది గురువాక్యం, ఇది గురువాక్యం, విధి వేదాంతం. ఇది గురువాక్యం, విధి వేదాంతం, విధి తారకమిది బ్రహ్మము. ఇది గురువాక్యం, విధి వేదాంతం, విధి తారకమిదే బ్రహ్మము. ఇది మొదలిది నడుమిది తుది, ఇది మొదలిది నడుమిది తుది, తెలిసిన వాడే వాడవు ఇది గురువాక్యం విధి వేదాంతం విధి తారకమిది బ్రహ్మము. ఇది మొదలిది నడుమిది తుది, తెలిసిన వాడే వాడవు ఇది గురువాక్యం. ఏడ చూచినను నీడ చందమున తోడై ఉండుట నీవేక. ఏడ చూచినను నీడ చందమున తోడై ఉండుట నీవేగా. నేడై నాడై నీడను నీడై నిండిన వాడవు నీవే. నేడై నాడై నీడను నీడై నిండిన వాడవు నీవే గా. ఇది గురువాక్యం. ఆడుచు పాడుచు తేటల మాటల అన్నిటి కూటము నీవేగా. ఆడుచు పాడుచు తేటల మాటల అన్నిటి కూటము నీవేగా. ఓడకు మని గురుడాడిన మాటకు జాడ చూపుటయు నీవేగా. ఓడకు మని గురుడాడిన మాటకు జాడ చూపుటయు నీవే ఇది గురువాక్యం. పామరత్వమున బడయనీయక పట్టి బ్రోచుటయు నీవేగా. పామరత్వమున బడయనీయక పట్టి బ్రోచుటకు నీవేగా. రామదాస గురురాయ భద్రగిరి ధామ సర్వమును నీవేగా. రామదాస గురురాయ భద్రగిరి ధామ సర్వమును నీవేగా. ఇది గురు వాక్యం, విధి వేదాంతం, విధి తారకమిదే బ్రహ్మము. ఇది మొదలిది నడుమిది తుది, తెలిసిన వాడే వాడవుగా. ఇది గురువాక్యం, ఇది గురువాక్యం, ఇది గురువాక్యం. Thank you.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.